నేను చివరిగా మళ్ళీ చెప్తున్నా, మీరు బేషరతుగా రాహుల్ గాంధీకి congress పార్టీ క్షమాపణ చెప్పాలి, వివరణ ఇవ్వాలి. ఇవ్వలేని పరిస్థితిలో మళ్ళీ మాట్లాడితే మేము కార్యాచరణ తీసుకోవాలని నేను congress పార్టీ నాయుడుగా ప్రెసిడెంట్ గారికి, ఇన్ఛార్జ్ గారికి, సీఎం రేవంత్ రెడ్డి గారితో మాట్లాడి దీని మీద కార్యాచరణ తీసుకుంటాము. సంబంధం లేని రాహుల్ గాంధీ గారిని బదలాం చేసే కార్యక్రమం తెలంగాణ గడ్డ మీద తెలుగు రాష్ట్రాల్లో తెలుగు మీడియాలో తప్పుడు ప్రచారం చేస్తున్న వాళ్ళిద్దరిని ప్రతిఘటిస్తాము. రాహుల్ గాంధీ నాయనమ్మ ఇందిరాగాంధీ గారి సాహసం ఎక్కడా? ఆయన సాహసం రాహుల్ గాంధీ గారి నాయనమ్మ ఇందిరాగాంధీ గారి ఆ రోజు యొక్క పాకిస్తాన్ యుద్ధం యొక్క సాహసము, ఆ రోజు ఆ ప్రధాని తలకాయ వంచడము, వాళ్ళ సైనికులు తలకాయ వంచడము, ఆ రోజు బంగ్లాదేశ్ని ఏర్పాటు చేయడము, ఆనాటి నుంచి అది ఒక చరిత్ర. అది రాహుల్ గాంధీ గారి యొక్క కుటుంబం చరిత్ర. మీరు చేసిన, మీ ప్రధానమంత్రి గారు చేసిన తప్పులకు మీరు తలకాయ ఆడబెట్టుకుంటారు. మేము ఈరోజు గర్వంగా రాహుల్ గాంధీ గారి నాయనమ్మ చరిత్ర ఈరోజు దేశ ప్రజలు అంటున్నారు. ఇది అదే ఆ అటల్ బిహారీ వాజ్పేయి గారి యొక్క ఆ రోజు పార్లమెంట్లో ఏ మా దుర్గా మాతా హై, ఏ కాళికా మాతా హై అని ఆ రోజు ఆమెను పొగడతలు పార్లమెంట్లో. ఇది ఈరోజు అన్నీ వచ్చినాయి కదా, అవన్నీ వచ్చేసినాయి, మీడియాలలో వచ్చేసినాయి, అన్ని పేపర్లలో ఆర్టికల్స్ రాసిర్రు, రాస్తున్నారు, చర్చ జరుగుతున్నది. 40 ఏళ్ళ తర్వాత ఇందిరాగాంధీ యొక్క సాహసం పట్ల జరుగుతున్నది.